ఓవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తుండగానే కల్తీ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. చిన్న టీ కొట్టు నుండి మొదలు పెద్ద పెద్ద హోటళ్ల వరకు అన్నింటిల్లోనూ కల్తీనే. hyderabad నగరంలోని పలు రెస్టారెంట్లు, హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ నిర్వహించిన దాడుల్లో అత్తాపూర్, హైదర్గూడలోని పలు టీ స్టాల్స్లో కల్తీ టీ పౌడర్ బాగోతం బయటపడింది. హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా అధికారులు తనిఖీలు చేస్తున్నా కల్తీ దందాకు మాత్రం బ్రేక్ పట్టడం లేదు. ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారుల దాడులు, కల్తీ టీ పౌడర్కు సంబంధించి మా senior correspondent Lakshmikanth exclusive ground report చూద్దాం పదండి.
hyderabad నగరంలో ఎక్కడ చూసినా హోటళ్లలో కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్లో కావచ్చు, రోడ్ సైడ్ ఫుట్పాత్లో ఉన్నటువంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కావచ్చు, ఫుడ్ ఇండస్ట్రీ, మినరల్ వాటర్ ఇండస్ట్రీలు మొత్తం కూడా ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ. టీవీ నైన్ దీనికి సంబంధించి ఎక్స్క్లూజివ్గా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రతిరోజు కూడా దీనికి సంబంధించిన Food Adulteration సంబంధించిన ఎక్స్పోజ్ చేస్తుంది టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా. నాణ్యమైన ఆహారం మాత్రమే ప్రజలకు లభించాలా అన్న ఫోకస్ చేసిన నేపథ్యంలో ఇక్కడ ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా మెరుపు దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం నేను అత్తాపూర్లోని హైదర్గూడ ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి food inspector, designated food inspector Siraj Ahmed గారు ఉన్నారు. సిరాజ్ అహ్మద్ గారు, ఈరోజు మీరు ఏ ప్రాంతాల్లో ఫోకస్ చేసినారు, దాడులు చేస్తున్నారు, మీ చేతిలో ఉన్నటువంటి ఈ టీ పౌడర్ ఇది ఎక్స్ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
టిఫిన్ సెంటర్లు, మిఠాయి స్టాల్స్, తర్వాత టీ స్టాల్స్లో తనిఖీలు చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనకు టీ పొడి శాంపుల్ తీసుకున్నాము. దీన్ని స్పాట్ చేసి చేసేసరికి ఇక్కడ కలర్ వచ్చేస్తుంది. నీళ్ళు వేయగానే కలర్ వచ్చేస్తుంది. ఇట్లా ఉండడం అనేది ఏం లేదండి.
ఫస్ట్ ఏమేమి చేసినారు సార్ టిష్యూ పేపర్ మీద?
దీంట్లో మామూలుగా ఒక టిష్యూ పేపర్ కానీ ఫిల్టర్ పేపర్లో యూజ్ చేయాలి. యాక్చువల్లీ దీంట్లో మనం టీ పొడి పెట్టి వాటర్ వేసినట్లయితే డైరెక్ట్గా కలర్ వచ్చేస్తుంది. ఇది సింథటిక్ ఫుడ్ కలర్ అయితేనే ఇట్లా అవుతుందండి. మామూలుగా మనకు మంచి బ్రాండ్ టీ పొడి అయితే దాంట్లో బాయిల్ చేసిన తర్వాతనే కలర్స్ వస్తాయండి. సో ఇది ఖచ్చితంగా సింథటిక్ ఫుడ్ కలర్ అని చెప్పగలుగుతాము. దీనికి మళ్ళా ఫర్దర్ ప్రాసెస్ చేయడానికి మనం ఈ శాంపుల్ అనేది ల్యాబ్కి పంపిస్తామండి. దాన్ని బట్టి ఇత ఇక్కడ ఉన్న ఎఫ్బిఓ మీద చర్యలు తీసుకుంటామండి.
సో ఇది టీ సంబంధించిన ఈ కలర్ అంటే సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడడం వల్ల కలిగే అనర్థాలండి. క్యాన్సర్ లాంటి కారకాలు కానీ క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటున్నారు.
అవునండి. దీని దీనివల్ల లాంగ్ టర్మ్లో ఇప్పుడు మనకు తెలియదండి, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో కూడా తెలియదు. కాకపోతే ఇది లాంగ్ టర్మ్లో క్యాన్సర్కి దారి తీస్తుందని రీసెర్చ్ చెప్తుంది. మన కన్జ్యూమర్ అవేర్ అవుతున్నారు వాళ్ళ రైట్స్ గురించి. వాళ్ళకి ఏం నాణ్యమైన ఫుడ్ కావాలి కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏదైనా చిన్న ఇష్యూ వస్తే ఇవాళ రేపు మన టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేసి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
నంబర్ వచ్చేసి zero four zero two one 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 seven times one అండి. గత వన్ ఇయర్లో తొమ్మిది వేల పైన ఇన్స్పెక్షన్స్ జరిగినాయండి. తర్వాత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఫైన్స్ వేసాము, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పైన ఫైన్ వేసాము. ఇంకా కూడా నడుస్తున్నాయండి కేసులు. చాలా వరకు కేసులు క్రిమినల్ కేసెస్ వేసాము, టూ ఎయిటీ త్రీ దాకా క్రిమినల్ కేసెస్. తర్వాత దాదాపు పదిహేను వందల వరకు టోటల్ కేసెస్ వేసాము. దీంట్లో ఫైన్ కొన్ని కేసెస్కి ఫైన్ ఉంటుంది, కొన్ని కేసెస్కి జైలు శిక్ష ఉంటుంది.
నా చేతిలో ఉన్నటువంటి టీ పౌడర్ మామూలుగా కూల్ వాటర్లో వేస్తే ఇలాంటి కలర్ రాకూడదు, కానీ ఇమ్మీడియట్గా కలర్ రంగు మారిపోయింది. ఇలాంటి రంగు వచ్చే టీ పొడి వాడడం వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ ప్రమాదమైన జబ్బులు, ఆరోగ్యానికి అనర్థం కలిగించే రకరకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు, జిహెచ్ఎంసీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు, డిజిగ్నేటెడ్ ఇన్స్పెక్టర్లు మొత్తం కూడా రైడ్ చేస్తున్నారు hyderabad నగర వ్యాప్తంగా. కెమెరా పర్సన్ వెంకటేష్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, hyderabad.